వైఎస్ఆర్సీపీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టిడిపి యాక్టివిస్టులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగ అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగ జిల్లా అధ్యక్షులు అశ్రిత్ రెడ్డిలు మంగళవారం నెల్లూరు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు సీమరాజా అలియాస్ చంద్రకాంత్ చౌదరి యాష్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వినతి పత్రంలో కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకులు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధనన్న గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి బాలాజీ నగర్ సిక్స్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ సాంబశివరావు గారి అధ్యక్షతన ఎస్ఐ శ్రీనివాస్ గారికి టీడీపీకి సంబంధించిన కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చాము అంటే, గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే కొంతమంది సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కావచ్చు, ఎవరైనా కావచ్చు, సోషల్ మీడియాలో యథేచ్ఛగా మాట్లాడుతున్నా కానీ ప్రజా పరిపాలన మేము పక్కన పెట్టకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాకి ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలా, ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలుపరచాలనే ఆలోచనతో ప్రజాపాలన సాగిస్తూ వస్తే, ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజుల నుంచి కూడా డే వన్ నుంచి కూడా ఈరోజు దాకా కూడా అక్రమ కేసుల మీద పెట్టడం, ప్రభుత్వ ప్రభుత్వం తరఫున ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలు చేయకుండా డైవర్ట్ చేయాలట, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకోవడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టే క్రమంలో ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, దాదాపు సంవత్సరం రోజుల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా నిరుద్యోగుల గురించి కావచ్చు, రైతుల గురించి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి కావచ్చు ఆలోచన చేయకుండా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజలు తిరగబడుతున్నారు అనే ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఎవరో ఒక ఒక పనికిమాలిన వెధవని ఎవరో ఒకరిని సోషల్ మీడియా ద్వారా మాట్లాడించడం, వాడేదో దేశానికి సేవ చేసినట్టు వాడిని తీసుకుపోయి వాళ్ళకి అనుకూలమైన ఒక మీడియాలో వాడిని కూర్చోబెట్టి వాడిని గంటల గంటల లైవ్లో లైవ్లో పెట్టి డిబేట్లు పెట్టడం, చర్చా కార్యక్రమాలు పెట్టడం, కాలయాపన చేస్తూ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఏ రోజైనా సరే ఈ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే మీడియా కావచ్చు, వాళ్ళ ప్రతినిధులు ఎవరైనా సరే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కావచ్చు, ప్రజలకి ఉపయోగ ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కావచ్చు, ఏ ఏదైనా సరే ఒక డిబేట్ పెట్టారా లేకపోతే ఒక చర్చా కార్యక్రమం జరిపారా అని ప్రశ్నిస్తా ఉన్నా. అలా చేయకుండా కేవలం తెలుగుదేశం పార్టీ అంటే డైవర్షన్, టోటల్ డైవర్షన్ పార్టీగా ఆవిర్భవించి కంప్లీట్గా ప్రజల్లో ఉన్న ఒక వ్యతిరేకతను, ప్రజల్లో ఉన్న ఒక తిరుగుబాటుతనాన్ని దారి మళ్లించడానికి మాత్రమే కొంతమంది పనికిమాలిన వ్యక్తులను తీసుకొచ్చి సోషల్ మీడియా ద్వారా మాట్లాడిస్తూ వ్యక్తిత్వ హన్నాలు పాల్పడుతున్న వాళ్ళు ఎవరి మీదైనా సరే చర్యలు తీసుకోవాలని ఈరోజు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, దాదాపు ఈ సంవత్సర సంవత్సర కాలంలో ఏ విధమైన పరిపాలన సాగించారో మనం అందరూ చూస్తూ ఉన్నాం. ఇదే విధంగా కానీ మీరు ముందుకెళ్ళి ఇదే ఇదే విధంగా మీరు ముందుకెళ్తూ పరిపాలనని గాలికి వదిలిపెట్టేస్తూ సోషల్ మీడియా సైకోల ద్వారా కొన్ని ఇట్లా కొంతమంది సైకోల ద్వారా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైకోల ద్వారా పాలన సాగిస్తే మాత్రం తీవ్రంగా ఇప్పటికీ మీకు ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఇంటింటికి కూడా పోయే పరిస్థితులు లేకపోగా రానున్న ఎలక్షన్స్లో కావచ్చు, పెద్ద ఎలక్షన్స్ కంటే ముందు కార్పొరేషన్ ఎలక్షన్స్లో మా మీడియా మాధ్యమాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే రాజకీయాన్ని హుందాగా నడిపించాలని, ఏ విషయాల్లో కూడా వ్యక్తిత్వ హనానికి పాల్పడు ఆశ్రయించి న్యాయం జరిగే విధంగా చట్టం మీద మాకు అపారమైన గౌరవం ఉంది కాబట్టి న్యాయస్థానం దగ్గర మేము మంచిగా పోరాటం చేసే పరిస్థితులు మేము ఎదుర్కొంటామని తెలియజేస్తాము. జై జగన్!